Silk Smitha Indian Marilyn Monroe. కత్తిలాంటి కైపెక్కించే కళ్ళు, రసమాధుర్యాన్ని ఉలికించే పెదాలు, అందమైన నేచురల్ ఫిగర్ ఆమె సొంతం. మూడు దశాబ్దాల పాటు కుర్రకారును కైపెక్కించారామె. silk smitha పోస్టర్ వేసుకుని చిన్న సినిమాలతో ఆ రోజుల్లో లక్షలు సంపాదించిన నిర్మాతలు ఎంతో మంది ఉన్నారు. ఆమె తెర మీద కనిపిస్తే ఆ రోజుల్లో ప్రేక్షకులు మైకంలోకి జారిపోయేవారు. సరిగ్గా చదువురాని పేదింటి అమ్మాయి అంత పెద్ద స్టార్ ఎలా అయ్యారు? కమల్ హాసన్తో నటనలో పోటీపడి పడగొట్టింది. రజనీకాంత్ స్పీడ్ను సైతం అందుకుని బ్రేకులు వేసింది. మెగాస్టార్ చిరంజీవి స్టెప్పులకు ధీటుగా నిలబడింది. అంతటి silk smitha జీవిత కథను మరొక్కసారి గుర్తు చేసుకుందాం. ఎందుకంటే ఇది ఏ మహాకవి రాయలేని అద్భుతమైన కష్ట సుఖాలు, డబ్బు, నేరం, మోసం అన్నీ కలగలిసి నవరసాల విషాద గాథ. silk smitha అసలు పేరు వడ్లపాటి విజయలక్ష్మి. ఏలూరు దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో పుట్టింది. ఆమె తండ్రి రాములు, తల్లి నరసమ్మ. ఉన్నంతలో వ్యవసాయం చేసుకుంటూ లేదంటే కూలి పని చేసుకుని జీవితం వెళ్ల తీసుకునేవారు. అయితే ఐదవ తరగతికే చదువు మానేయాల్సి వచ్చింది. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలతో చదువు చెప్పించేంత స్తోమత కూడా లేదు వాళ్ళకి. తినడానికి సరిగ్గా తిండే లేని పరిస్థితులలో విజయలక్ష్మిని చదువు మానిపించేశారు. పద్నాలుగవ ఏడు రాగానే తెలిసిన వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసేశారు. కానీ భర్త చిన్నపిల్ల అని కూడా చూడకుండా హింసించేవాడు. అత్తమామలు సైతం దారుణంగా బాధలు పెట్టేవారు. దీంతో తన మేనత్తకు చెప్పుకొని బాధపడింది. నీకు ఏదో ఒక పని చూపిస్తాను అని మేనత్త చెప్పడంతో ఆమె సరేనని ఎవరికీ చెప్పకుండా తన మేనత్తతో కలిసి చెన్నై వెళ్లిపోయింది విజయలక్ష్మి. ఇక చెన్నై వెళ్లిన తర్వాత విజయలక్ష్మి మేనత్త తనకు తెలిసిన వారి దగ్గర మేకప్ ఎలా వేయాలో నేర్పించారు. ఆ తర్వాత నెల రోజుల్లోనే మేకప్ గురించి తెలుసుకుని నేర్చుకుని చిన్న ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులకు టచ్అప్ చేస్తూ జీవితాన్ని నెట్టుకొస్తుంది విజయలక్ష్మి. ఇలానే ఒక రోజున నిర్మాత విను చక్రవర్తి షూటింగ్ స్పాట్ లో విజయలక్ష్మిని చూశాడు. పంజాబీ డ్రెస్ లో నవ్వుతూ ఉన్న ఆమె కళ్లలో ఏదో మెరుపు ఉందని గ్రహించాడు. తన పక్కనే ఉన్న భార్యతో ఆ విషయం చెప్పాడు. ఆమె కూడా విజయలక్ష్మిని చూసి మేకప్ వేసి కెమెరా ముందు నిలబెడితే హేమా హేమి హీరోయిన్లందరినీ కూడా పడగొట్టేస్తుందని చెప్పేసింది. దీంతో విజయలక్ష్మిని పిలిచి సినిమాల్లో నటిస్తావా అని అడిగారు దర్శకులు విను. నేనా అని బెరుకుగా చాలా సాఫ్ట్గా ఎదురు ప్రశ్నించింది. నేనున్నాను, నువ్వు భయపడకు, రేపటి నుంచి ఈ పని మానే, నీకు డబ్బులు ఇస్తానని అడ్వాన్స్గా ఐదు వేలు చేతులు పెట్టారామె. ఈ రోజుల్లో అయితే ఎవ్వరూ అలా చేసేవారు కాదేమో. ఇక స్వయంగా తనతో పాటు రెండు నెలలు విజయలక్ష్మిని వెంటే ఉంచుకుందామే. ఉదయం యాక్టింగ్ స్కూల్కి, తర్వాత డ్యాన్స్ స్కూల్కి పంపారు. మధ్యాహ్నం తర్వాత తమిళంతో పాటు ఇంగ్లీష్లో కూడా బేసిక్స్ తెలియజేశారు. ప్రశ్నలు అడిగినా సమాధానం ఇచ్చేంత నేర్పించారు. దర్శకుడు విను కెమెరా ముందు ఎలా నిలబడాలి, చేతులు ఎలా కదిలించాలి, డైలాగ్ చెబుతూ ఎలా నటించాలో కూడా నేర్పించారు. రెండు నెలల తరువాత స్మిత అని పేరు మార్చేసి సినిమాల్లో ఛాన్స్ ఇచ్చారు. అయితే వండి చక్రవర్తి సినిమాతో స్మితకు బ్రేక్ వచ్చింది. అందులో silk smitha అనే చిన్న బార్ గర్ల్గా నటించింది. అప్పటి నుంచి సిల్క్ స్మితగా పేరు స్థిరపడిపోయింది. అయితే ఇక్కడే స్మిత దారి తప్పింది. కొంతమంది డబ్బు ఆశ చూపించి కేరళ తీసుకెళ్లి బి గ్రేడ్ సినిమాల్లో నటింపజేశారు. కానీ అదృష్టం కొద్దీ ఆమె ఎలాంటి పాత్రలు చేసినా సరే మెయిన్ స్ట్రీమ్ సినిమాల్లో ఛాన్సులు అయితే తగ్గలేదు. అప్పటికి తమిళ సినిమాల్లో మంచి ఐటమ్ సాంగ్ డాన్సర్ ఎవ్వరూ లేరు. దీంతో ఒకటి రెండు సినిమాల్లో ఐటమ్ గర్ల్గా నటించింది స్మిత. అవి సూపర్ హిట్ అయ్యాయి. ఇంకేముంది, ప్రతి సినిమాలో silk smitha నటించడం మొదలుపెట్టేసింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మూండ్రు మొగం సినిమాలో రజనీకాంత్తో చేసిన ఐటమ్ సాంగ్ సెన్సేషనల్ హిట్. దాంతో ఆ తర్వాత క్లాస్ ఏ యాక్టర్ అయ్యారు స్మిత. అయితే కొంతమంది డైరెక్టర్లు ఆమెలోని నటిని కూడా గుర్తించారు. దీంతో కమల్ హాసన్ నుంచి మెగాస్టార్ చిరంజీవి వరకు తెలుగు, తమిళం, మలయాళం, కన్నడలో ఓ పక్క ఐటమ్ సాంగ్స్ చేస్తూనే మంచి మంచి పాత్రలు వేసింది. అంతేకాదు, లేడీ ఓరియంటెడ్ మూవీస్ లో కూడా నటించి తన స్టామినా నిరూపించుకుంది. silk smitha sensational entry Bollywood ని కూడా ఆకర్షించింది. హిందీలో సైతం ఐటమ్ గర్ల్ గా నటించింది. చిన్న సినిమా నిర్మాతలైతే ఆమె ఇంటి ముందు క్యూలు కట్టేవారు. ఒక్క పాటలో నటించమని బ్రతిమలాడుకునేవారు. దీంతో silk smitha ఫోటోలను పోస్టర్స్ లో వేసుకుని డబ్బులు సంపాదించుకున్నారు నిర్మాతలు. ముప్పై ఆరేళ్లకు silk smitha స్టార్ అయింది. మొదట్లో ఆమెను పట్టించుకొని స్టార్ హీరోలు సైతం సెట్లోకి స్మిత వస్తుందంటే చాలు లేచి విష్ చేసేవారు. సెట్లో ఉంటే ఎవరితోనూ పెద్దగా మాట్లాడదు. కేవలం తన పాత్ర, డాన్స్ గురించే చర్చిస్తుంది. నటించడం అయ్యాక పక్కకు వెళ్ళిపోతుంది. తెరపై శృంగార తరలా కనిపించిన సీన్ అయిపోగానే చాలా నార్మల్గా ఉంటుంది. ఇక షాట్ రెడీ అంటే కెమెరా ముందుకు రాగానే ఏమాత్రం బెరుకులు లేకుండా పాత్రలోకి వెళ్ళిపోతుంది. సిల్క్ స్మితకు పెద్దగా డ్యాన్స్ రాదు, కానీ న్యాచురల్ డాన్సర్ అంటారు కొరియోగ్రాఫర్లు. ఒక్కసారి చూపిస్తే ఉన్నది ఉన్నట్టుగా చేసేస్తుంది. ఆమె కళ్ళు, పెదాలు, నడుము ఈ మూడింటితోనే సినిమా కెరీర్ను అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళింది. లక్షలకు లక్షలు సంపాదించింది. పార్టీలకు సిల్క్ స్మితను ప్రత్యేకంగా ఆహ్వానించేవారు దర్శక నిర్మాతలు. ఇటు హీరోలు, హీరోయిన్లు సైతం స్మితను చాలా గౌరవంగా పిలిచేవారు. బయటకు వచ్చిన పార్టీలకు హాజరైన మంచి చీరకట్టు, నగలు, బొట్టుతో అందంగా తయారై వచ్చేది. ఆమె అందం ముందు హీరోయిన్లు కూడా తేలిపోయేవారు. వాళ్ళని వాళ్ళు మేకప్ లేకుండా అస్సలు చూసుకోలేకపోయేవారు. కానీ స్మిత న్యాచురల్ బ్యూటీని చూసి షాక్ అయిపోయేవారు. దాదాపు పదిహేనేళ్లు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా సినిమాలో నటించడమో లేదంటే సినిమాల కోసం ప్రయాణం చేయటమో చేశారు. కానీ డబ్బును మాత్రం జాగ్రత్త చేసుకోలేకపోయారు. కారణం, ఆమె పెద్దగా చదువుకోలేదు. ప్రతి విషయానికి వేరే వాళ్ళపై ఆధారపడేది. అయితే మంచి నమ్మకమైన వ్యక్తి లేకపోవడం silk smitha దురదృష్టం. దీంతో డబ్బును పొదుపు చేస్తున్నామని, ఆస్తులు కొంటున్నామని చాలా మంది డబ్బులు తీసుకున్నారు. కానీ చాలా మంది మోసం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఫుల్ లెంత్ క్యారెక్టర్స్ లో ఎన్నో సినిమాల్లో నటించింది స్మిత. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పండితురై అనే మూవీలో నటించింది. అదే సినిమాను మళ్లీ తెలుగులో బావా బావమరిదిగా రీమేక్ చేశారు. ఇందులో క్యారెక్టర్ సిల్క్ స్మిత కోసమే స్పెషల్ గా రాసుకున్నారు. ఇలా ఏ రోజు కూడా ఆమె ఖాళీగా లేరు. అయితే ఓ వ్యక్తి ప్రేమ పేరుతో స్మితకు దగ్గరయ్యాడు. అతనే స్మిత ఫైనాన్స్ వ్యవహారాలు చూసేవాడు. స్మిత దగ్గరున్న డబ్బులు మొత్తం ఖాళీ చేసి మోసం చేశాడు. పైగా బ్యాంకులలో, బయట ఫైనాన్షియర్ల దగ్గర అప్పులు చేశాడు. వాటిపై స్మిత చేత సంతకాలు పెట్టించాడు. సినిమా ఫ్లాప్ అయిన తర్వాత అక్కడి నుంచి వదిలేసి వెళ్లిపోయాడు. ఇక ఆ తర్వాత తాగుడికి బానిసయింది స్మిత.
తనకు తెలిసిన వందలాది మంది ప్రొడ్యూసర్లు, దర్శకులు ఉన్నారు. స్మిత అంటే గౌరవం ఇచ్చేవాళ్ళు చాలా మందే ఉన్నారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడంలో ఆమె నాలుగు వందల యాభై సినిమాలకు పైగా చేసింది. కానీ తన ఆస్తులు, డబ్బులన్నీ పోయాయి. ఇంకా కొంతమందికి బాకీలు ఉండడంతో ఆమె తట్టుకోలేకపోయింది. చెన్నైలోని తన ఇంట్లో మూడు రోజుల పాటు బయటకు రాకుండా తాగుతూనే ఉంది. అయితే అప్పటికే చాలా మంది నటులు, అందులో కన్నడ నటుడు రవిచంద్రన్, అలాగే అనురాధ లాంటి వాళ్ళు ఫోన్ చేసినా వారిని డబ్బులు అడగడానికి ఆమెకు మొహమాటం. స్మిత సూపర్ హిట్ సినిమాలో నటించారు. ఆమె క్రేజ్ తగ్గలేదు. అయినా కేవలం ఆర్థిక సమస్యల కారణంగా డిప్రెషన్లోకి వెళ్లారు. అప్పటికే ఒప్పుకున్న సినిమాలు రద్దు చేసుకుంది. ఎంతో మనోవేదనకు గురై స్మిత సెప్టెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరున ఆత్మహత్య చేసుకుంది. అప్పటికే ఆమె శరీరంలో మోతాదుకు మించి ఆల్కహాల్ పరిణామం చాలా ఉందని పోస్ట్మార్టంలో తేలింది. ఆర్థిక సమస్యలతో స్మిత చనిపోయారని తెలిసి చాలా మంది సినిమా పెద్దలు చాలా బాధపడ్డారు. తమకు తెలిసి ఉంటే సెటిల్ చేసేవాళ్ళమని కూడా చెప్పారు. కానీ స్మిత ఎవ్వరి సాయం కోరుకోలేదు. ఒక్క ఫోన్ చేసినా కూడా ప్రతి ఒక్కరూ సాయం చేసేవారే. కానీ ఆమెకు మోహమాటం. నాలుగు వందల యాభై సినిమాల్లో నటించిన ఆమె జీవితంలో ఫెయిల్ కావడానికి రెండే రెండు కారణాలు. ఒకటి చదువు లేకపోవడం, రెండవది గుడ్డిగా అందరినీ నమ్మటం. అందుకే ప్రేమ పేరుతో ఆమె జీవితంలోకి పదుల సంఖ్యలో వచ్చి వెళ్ళిపోయారు చాలామంది. అందరూ ఆమెతో ప్రేమ కంటే డబ్బును ఎక్కువగా ప్రేమించారు. ఆమె మాత్రం ప్రేమనుకుంది. ఒక నమ్మకమైన వ్యక్తి గైడ్ చేసే మంచి మనిషి స్మిత జీవితంలోకి వచ్చి ఉంటే ఆమె ఎప్పటికీ లెజెండరీ స్టార్గా నిలబడేది. చిన్న పల్లెటూరు నుంచి పేదింటి అమ్మాయిగా వెళ్లిన స్మిత జీవితం ముగింపు లేని సినిమాలాగా ముగిసింది. ఆమె చనిపోయిన స్మిత పేరుతో సినిమాలు తీసుకుని సంపాదించేవారు కూడా ఎంతో మంది ఉన్నారు. అయినా సరే తెలుగు నేల మీద నుంచి వెళ్లి ఒకేసారి నాలుగు భాషలను ఊపేసింది. తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలు రాసుకుని వెళ్లిపోయింది silk smitha. మరి silk smitha జీవితంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. silk smitha ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఏమిటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.